METRO UDAYAM News కి స్వాగతం. నిజామాబాద్ జిల్లాలోని వేల్పూర్ మండలంలోని పచ్చల నడుకుడ శ్వేతాసన పాఠశాలలో కరస్పాండంట్ ప్రిన్సిపల్ ఊరడి నవీన్ జయశ్రీ పాఠశాల యాజమాన్య ఆధ్వర్యంలో స్వాతంత్ర దినోత్సవం మరియు కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. రాధాకృష్ణ వేషధారణతో నృత్యాలు పిల్లల తల్లిదండ్రులను అలరించాయి. ఈ సందర్భంగా కరస్పాండంట్ ప్రిన్సిపల్ ఊరడి నవీన్ జయశ్రీలు మా- మీడియాతో మాట్లాడుతూ తమ పాఠశాలలో చదివిస్తున్న చుట్టుపక్కల ఏడు గ్రామాల ప్రజలకు కృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలిపారు.
पूरन कीजे काज। मन मंदिर में सजे बिहारी, मनमोहन तेरी छवि अति प्यारी। मन मंदिर में सजे बिहारी, मनमोहन तेरी छवि अति प्यारी। बंसी बजैया रास रचैया, तारन हार मेरे तुम ही केवैया। तुमसे बड़ा कहाँ कौन कन्हैया। श्री कृष्ण गोविंद हरे मुरारे, हे नाथ नारायण वासुदेवा। श्री कृष्ण गोविंद हरे मुरारे, हे नाथ नारायण वासुदेवा। देवकी नंदन तुमको वंदन, रखते सबकी लाज, सबके स्वामी।
की जय, भारत माता की जय।
ఈరోజు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ఆ, గ్రామ ప్రజలకు. నన్ను ఎల్లవేళలా ప్రోత్సహిస్తున్నటువంటి నడుకుడ, చేంగల్, మోతే, అక్లూర్, వాడి, కొత్తపల్లి అందరికీ డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. కోసం ఎంతోమంది వాళ్ళ త్యాగం, వాళ్ళ బలిదానం వల్ల మనకి ఈ స్వాతంత్రం వచ్చింది. వాళ్ళని ఎప్పుడు కూడా అది మనం స్మరించుకుంటూ మన దేశాన్ని ఇంకా అభివృద్ధి బాటలో ఆ, ఆ, ముందరికి తీసుకుపోవాలనుకుంటూ ఉన్నతమైన విద్యని అందించడానికి మన దేశానికి సైనికులు ఏ విధంగా అయితే మనకు ఎల్లవేళలా మనల్ని కాపాడుకుంటూ వస్తుండ్రో, మన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అది భవిష్యత్తుని తీర్చిదిద్దడానికి మా శ్వేతాసన యాజమాన్యం, మా టీచర్ బృందం అందరూ కూడా ఎల్లవేళలా ముందంజలో ఉన్నారు. ఆ, ఆ, శ్వేతాసన కరస్పాండెంట్ శ్వేతాసన కరస్పాండెంట్ నవీన్ ఊరెడి.